అందరికీ నమస్కారము. నేను బీట్రూట్ కూర వండుతున్నా. బీట్రూట్ చూడండి, బీట్రూట్ బీట్రూట్ తినండి. నేను వండుతా, ఏ విధంగా వండుతానో చూడండి, సింపుల్గానే. ఇగో స్టవ్ పెట్టుకున్నా, స్టవ్ ముట్టించుకున్నా. ఇగో నూనె పోస్తున్నా. నూనె నూనె రెండు చెంచాలు, అందాజ ఉంటుంది కానీ రెండు చెంచాలే వాడుతుంది. రెండు చెంచాల నూనె పోస్తున్నా. ఇగో జీలకర్ర వేస్తున్నా పోసుకు. అన్నిట్లలో ఆవాలు వేసుకోవద్దు, కొన్నిట్లలోనే ఆవాలు వేసుకోవాలి, ఇల్లు వేసుకోవద్దు. ఇగో పచ్చి శనగపప్పు, పచ్చి శనగపప్పు వేసుకోవాలి రెండు చెంచాలు. ఇగో పల్లీలు, పల్లీలు వేసుకోవాలి. ఇగో కరివేపాకు, మెంతెం కూర, ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు, ఇగో చిటికెడు పసుపు, చెంచాడు చెంచాడు పసుపు. ఇక ఎర్రగడ్డలు వేద్దాం. గడ్డలే ఇవి బీట్రూట్ వేస్తాను. బీట్రూట్ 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 పిల్లలకు అలవాటు చేయండి అమ్మా, మంచిది. ఇవి బాగా ఎంపుకోవాలి చపాతీకి. ఒక టమాటా వేసుకుంటే వేసుకోవచ్చు, మీరు వేసుకోండి. ఉప్పు వేసుకోండి తగినంత. మెంతి కూర పోసుకేసుకుంటే కమ్మగా ఉంటుంది ఏ కూర అయినా. టమాటా వేసుకుంటే వేసుకోండి, మీరు వేసుకోండి. బీట్రూటు బీట్రూటు ఇగో ఈ విధంగా ఎంచుకోవాలి. ఇగో ఈ విధంగా ఎంచుకోవాలి. ఇగో ఈ విధంగా ఎంచుకోవాలి. ఇగో బీట్రూటు ఈ విధంగా అయింది. ఇగో బీట్రూట్ ఇగో ఈ విధంగా ఎంచుకున్నాం. ఇగో ఈ విధంగా ఎంచుకున్నాము. ఇగో ఈ విధంగా ఎంచుకున్నాం. ఇంకా కొంచెం వేగాలి బీట్రూట్, ఇంకా కొంచెం వేగాలి. పచ్చివాసన పోయేదాకా వేగాలి ఇది.
బీట్రూట్ ఈ విధంగా వేగాలి, ఈ విధంగా వేగాలి. మంచిగా వేంపుకున్నట్లనే ఉంటుంది ఇది బీట్రూట్. పిల్లలు తింటారు ఇష్టపడి. కారము చెంచెడు, ఇలా కారం ఎక్కువ వేయద్దు, చెంచెడే పడుతుంది చెంచెడు. ఎండిన కొబ్బరి పొడి ఇగో సగం పచ్చ, కొత్తిమీర, కొంచెం ఇగో కొంచెం ఒక చిటికెడు గరం మసాలా వేస్తున్నా. అది ఇంట్లో ఇంట్లో పట్టుకున్నది కొంచెము ధనియాల పొడి వేయాలి కానీ అయిపోయింది, కొట్టాలి. ఇగో అయిపోయింది బీట్రూట్. ఐదు నిమిషాలు అయితే మగ్గ పెట్టుకుంటే అయిపోతుంది. బీట్రూట్ రెడీ అయిందమ్మా. ఇగో కూర అయింది, బీట్రూట్ కూర అయింది. ఇగో బీట్రూట్ బీట్ బీట్రూట్ కూర రెడీ అయింది. ఇగో ఈ విధంగా ఈ విధంగా చేసుకోండి. పిల్లలకు కూడా పెట్టుండి, కమ్మగా ఉంటుంది. చపాతీకి తినచ్చు, రొట్టెకి తినచ్చు, పూరికి కూడా తినచ్చు, అన్నంకు తినచ్చు. మూడింటికి ఈ విధంగా నేను చేసిన తీరుగా చేసుకోండి, నాకు తెలుపుండి. ఒక ఇంత మంచి కూర చూపించినందుకు నాకు ఒక లైక్ చేసుకోండి, షేర్ చేయండి మీ పెద్దమ్మను.